బాన్సువాడ నియోజకవర్గం నుంచి మన కవితక్క, మన ఎమ్మెల్సీ గారు మన నిజామాబాద్ జిల్లాకు రావడం జరిగింది. అందులో భాగంగా బాన్సువాడ కార్యకర్తలకి ఆత్మీయ అంటే పలకరింపు మనకు మాట్లాడతానని చెప్పడంతో బాన్సువాడ నియోజకవర్గం నుంచి తొమ్మిది మండలాలు అందరు కలుసుకుంటా మోస్రా మండలంలో కలిసడం జరిగింది. ఇక్కడ ఉన్న మోస్రా గ్రామస్తులంతా డీజే ఏర్పాటు చేసి ఒక ఆనందంతో అక్క చాలా రోజుల కలగా మనము కొన్ని పార్టీ కష్టాలు ఉన్నప్పుడు మనము పార్టీ వెనుక ఉండవలసిన బాధ్యత, కొందరు నాయకులలో పోయి పార్టీకి మోసం చేసిర్రు. మనం వెనుక మనం ధైర్యంగా ఉందాము, మన పార్టీ ధైర్యంగా ఉంది, అక్కకు ధైర్యం చెప్పడానికి మేము ఉన్నాము. బీఆర్ఎస్ పార్టీ ఉంది, కేసీఆర్ జెండా మనకు అండ, కేటీఆర్ గారి నాయకత్వంలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని మనం ఆత్మీయ పలకరింపు సమ్మేళనాలకు మనం మన మోస్రా మండలం నుంచి ఇక్కడ వచ్చిన కార్యకర్తలందరికీ మళ్ళొకసారి బీఆర్ఎస్ తరఫున జై తెలంగాణ! నాయకత్వం! నాయకత్వం! నాయకత్వం!
బాన్సువాడను బంగారు వాడగా మార్చింది కేసీఆర్. బాన్సువాడకు 12,000 కోట్ల నిధులు ఇచ్చింది కేసీఆర్. బాన్సువాడకు 9,000 ఇండ్లు ఇచ్చింది కేసీఆర్. బాన్సువాడలో నా బాన్సువాడ బిడ్డలు ఎక్కడ బాధపడతారో అని చెప్పి అడుగడుగున మంచి చక్కటి సీసీ రోడ్లు వేయించింది కేసీఆర్. అనేకమైనటువంటి కార్యక్రమాలు, హాస్పిటల్ కావచ్చు, ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు, ఏ ఒక్క చిన్న అంశం కూడా స్వతంత్ర భారతదేశంలో ఎన్న